హలో అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము రీసెంట్గా నాందేడ్కి వెళ్ళాము, మహారాష్ట్రలోని. అక్కడ సెకండ్ లార్జెస్ట్ గురుద్వార్ ఉంది మన Asia లో. సో ఈ వీడియోలో మీకు ఇక్కడ గురుద్వార్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎలా ఉంది అండ్ స్ట్రీట్ షాపింగ్ గురించి చూపిస్తాను. ప్లీజ్ చూడండి. Like, share and subscribe to my channel for more videos. Harshitha vlogs ninety nine. మా జర్నీ అయితే ఆల్మోస్ట్ టెన్ థర్టీకి అలా స్టార్ట్ అయింది. మేమైతే నిజామాబాద్ నుంచి వెళ్ళాము. నిజామాబాద్ నుంచి మాకు టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. బోధన్ పై నుండి వెళ్ళాము మేము. సో మాకు కొంచెం దగ్గరగానే ఉంటుంది నాందేడ్, ఎందుకంటే నిజామాబాద్ బోధన్ ఆల్మోస్ట్ మహారాష్ట్ర బార్డర్ కాబట్టి. వెదర్ అయితే చాలా బాగుంది ఈరోజు. వర్షం లేదు అండ్ ఎండ కూడా లేదు, చల్లగా వెదర్ చాలా బాగుంది. మేము ఆల్మోస్ట్ వన్ థర్టీకి అలా నాందేడ్కి ఎంటర్ అయ్యాము. నాందేడ్ అయితే మాకు ఓల్డ్ సిటీ లాగా అనిపించింది, చాలా హెరిటేజ్ సిటీ లాగా అనిపించింది. ఆ వెళ్ళే రూట్ మాత్రం అన్ని పల్లెటూర్లే ఉన్నాయి. మీకు ఏమైనా మంచి హోటల్స్ కావాలనుకున్నా, టిఫిన్ చేయాలనుకున్నా ఏవి దొరకవు. సో బెటర్ మీరు మహారాష్ట్రకి ఎంటర్ కాకముందే టిఫిన్స్ చేసి బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ చేసి వెళ్ళండి. మాకు అదే కష్టమైంది, బ్రేక్ఫాస్ట్కి ఎక్కడ సరిగా లేదు. ఫస్ట్కి నా గురుద్వారా అయితే రీచ్ అయ్యాము. చూడండి, అక్కడికి ఎంటర్ కాగానే మనకి పాజిటివ్ వైబ్స్ అనేటివి చాలా మంచిగా అనిపిస్తుంది. చాలా positive vibes and strict and strict కూడా, చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి ఇక్కడ. ఇది గురు ఇది లోపల శ్రీ గురు గోబింద్ సింగ్ గారు, బాబా గారు, బాబా నాందేడ్ సాహిబ్ అని అంటారు వారిని. లోపల గుడి లోపల అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. వాళ్ళు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ కీర్తనలు అవన్నీ చేస్తూనే ఉన్నారు. కొంచెం కూడా దుపట్టా ఎప్పుడు మన హెడ్ పైనే ఉండాలి. బాయ్స్ అయితే కర్చీఫ్ ఖచ్చితంగా కట్టుకోవాలి. ఆ తర్వాత మాకంతా మేము లంచ్ లోపలనే చేసాము. లంచ్ కూడా చాలా బాగుంటుంది లోపల, గురుద్వార్ లోపల చాలా మంచి లంచ్ పెడతారు. సో కంపల్సరీ అక్కడనే తినండి. తర్వాత మేము బయటకు వచ్చాము స్ట్రీట్ షాపింగ్ చూద్దామని. స్ట్రీట్ షాపింగ్ అన్ని ఎక్కువ షాప్స్ ఏం లేకపోయినా కూడా ఈ దుపట్టాస్ కలెక్షన్ మాత్రం బాగా అనిపించింది మాకు.
ఒక్కొక్క దుపట్టా అయితే చాలా పెద్ద ఉంది.
ఆ చాలా పెద్దగా ఉన్నాయి.
ఒక్కొక్క దుపట్టా.
మళ్ళీ అది వన్ ఫిఫ్టీ రూపీస్కే ఖాదీ సిల్క్ కాటన్ అని చెప్పారు. ఈ దుపట్టాస్ అయితే మాకు మంచిగా అనిపించినాయి. మేమైతే ఈ దుపట్టాస్ తీసుకున్నాము.
డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి దుపట్టాస్లో. ఈ కడాస్ కూడా బాగున్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కడాస్ ఉన్నాయి. గాడ్ నేమ్తో ప్రింట్ చేసినవి ఉన్నాయి, వాహెబ్ బాబా అని. ఇవన్నీ స్మాల్ బ్యాగ్స్ గర్ల్స్కి. ఇవన్నీ ఫొటోస్ వారివి, నాందేడ్ సాహెబ్ వారి ఫొటోస్ ఇవన్నీ. ఇది సింగ్స్ టెంపుల్, చాలా బాగుంది టెంపుల్ అయితే. చిన్నగా ట్రిప్ ప్లాన్ చేయాలనుకుంటే మీరు వెళ్ళి విజిట్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మళ్ళీ ఇవన్నీ నైఫ్స్ కలెక్షన్ చూడండి. ఇవన్నీ ఫొటోస్. మీరు షిరిడి ట్రిప్ కనుక ప్లాన్ చేస్తే మీకు ఇది నాందేడ్ అనేది టచ్ అవుతుంది. ఈవినింగ్ అయితే ఇంకా ఫుల్ ఆఫ్ లైట్స్ ఉంటుంది, చాలా బాగుంటుందంట. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కానీ. సో మీరు బెట్ ఒకసారి విజిట్ చేయండి వెళ్ళని వారైతే. మా పిల్లలైతే ఈ ట్రిప్ని చాలా బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఆడు చాలా విశాలంగా ఉంది కాబట్టి ఫ్రీ స్పేస్ దొరికినట్టు అనిపించింది. మీరు కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇది. ఇక్కడ రూమ్స్ అండ్ క్లాక్ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మన లగేజ్ పెట్టుకోవడానికి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. లోకల్ కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు మనం, లోకల్ సిటీ కూడా. మేము అన్ని దారి మొత్తము పంట పొలాలు, చాలా గ్రీన్గా. ఈవినింగ్ రిటర్నింగ్ టైంలో ఈ బ్యూటిఫుల్ సన్సెట్ని కూడా క్యాప్చర్ చేశాను. Please subscribe to my channel Harshitha vlogs ninety nine. Like, share and comment. Bye, see you.